గౌరవం గౌరవం ఇస్తారు గౌరవం డెఫినెట్ గా అది మేబీ మీ ఫ్యామిలీలోనే ఉన్నట్లుంది మిమ్మల్ని చూసినా మీ బ్రదర్ ని చూసినా ఆటోమేటిక్ గా రెస్పెక్ట్ అనేది ఉంటుంది నంబర్ అండి ఇన్ని కార్పొరేట్స్ ఉన్నాయి నాకు ఈటీవీ జమిని స్టార్ మా జీ తెలుగు ప్రతి ఛానల్ కి నేను నేనంటే చాలా అభిమానం డెఫినెట్ గా సార్ అంటే వాళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ నా పేరు రాసుకుంటా అట్ ది సేమ్ టైం ఈ సందర్భంగా నేను ఒక చిన్న మాట చెప్పాలి మీకు మీ బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది మీకు నేను తెలియదు మీ బ్రదర్ తో ఒక ఇంటర్వ్యూ చేశాను పొలిమేరా టైంలో పొలిమేరా టూ కి ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ బ్రదర్ ని నేను ఇంటర్వ్యూ లో ఫస్ట్ ఫస్ట్ మాట సార్ కౌశిక్ గారు వార్నరా అన్న అంటే ఇంటర్వ్యూ నాదేనా అన్నారు అంటే మీరే సార్ కానీ నా కౌశిక్ గారు ఫేవరెట్ ఆ నాకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఆయన నంబర్ కావాలి అన్న ఎక్కడికి ఆ వాడి గురించి నా నన్ను ఇంటర్వ్యూ కని పిలుస్తున్నారు వాడి గురించి అడుగుతున్నారు అని చెప్పేసి అన్నారు అంటే ఎట్ ది సేమ్ టైం నేను మీ నెంబర్ తీసుకోవడం నెక్స్ట్ వెంటనే ఐ థింక్ నెక్స్ట్ డే మార్నింగే కాల్ చేసి ఆ రోజు త్రీ అయిపోయిన తర్వాత నైట్ అయిపోయింది మాకు స్టూడియోలో బ్రదర్ బాగా బిజీగా ఉన్నారు చేస్తే పాజిటివ్ రిసీవింగ్ మీరు ఎంత రెస్పెక్ట్ గా ఎంత పొలైట్ గా ఎంత అంటే బిజీగా ఉన్నాను ఐ థింక్ మీరు అప్పుడు కూర్ లో ఇక్కడ ఉన్నారు నాకు బాగా గుర్తు టూ మంత్స్ అవుతుంది జరిగి కూర్ ఉన్నప్పుడు చేస్తానండి రాగానే చెప్తాను చెప్తా అన్నారు అప్పటి నుంచి ఎప్పుడు కాల్ చేసిన పాపం మీ స్కెడ్యూల్ చూసుకొని నాకు చెప్పడం అప్డేట్ అవ్వడం అసలు ఎప్పుడు కూడా నేను ఊరికే కాల్ చేస్తున్నా కానీ ఎక్కడ మీరు కొంచెం కూడా బిజీగా ఉన్నా అన్న ఇది మీ వాయిస్ లో నాకు వినిపించలేదు కాదండి అంటే నేను మీరు నాకు చిరంజీవి గారి అభిమాని డైహార్డ్ ఫ్యాన్ ఉంది తెలిసిన విషయం అన్ని ఇంటర్లో లో అడగపోయి చెప్తా ఈ క్వశ్చన్ ఆన్సర్ అడగపోయి చెప్తాను రజనీకాంత్ ఫ్యాన్ అని అలాగే నాకు రజనీకాంత్ గారు అంటే చాలా ఇష్టం అండి రజనీకాంత్ గారు కూడా ఒకసారి మా తమ్ముడు త్యాగి అని ఒక సినిమా చేశాడు రజనీకాంత్ గారితో హిందీ త్యాగి హిందీ సినిమా మెడ్రాస్ లో ఉన్నాం కాబట్టి మా తమ్ముడు రజనీకాంత్ గారు అబ్బాయిగా చేశాడు ఆ సినిమా షూటింగ్ లో రజనీకాంత్ గారి అబ్బాయి మా తమ్ముడు చేశాడు అమ్మా నేను షూటింగ్ వెళ్ళా మా తమ్ముడితో పాటు మా అమ్మగారు వెళ్తారు మా తమ్ముడుతో నేను వెళ్ళాను రోజు సో మా తమ్ముడు నన్ను తీసుకుని రజనీకాంత్ గారి దగ్గరికి వెళ్ళాడు అంకుల్ మా అన్నయ్య అని అప్పుడు నేను నైన్త్ టెన్త్ క్లాస్ అండి నైన్టీ ఫోర్ ఇది బాగా గుర్తు నైన్టీ ఫోర్ ఆయన ఇలా కాల్మికి కాలు వేసుకుని స్మోక్ చేస్తున్నారండి ఇలా సిగరెట్ స్టైల్ స్టైల్గా ఎప్పుడైతే మా తమ్ముడు తీసుకెళ్ళాడు నేను టెన్త్ క్లాస్ కురాను కదా ఆయన టక్ అని సిగరెట్ ఇలా పెట్టి పెట్టినా ఏం చూద్దాం ఏం క్లాస్ సరే టెన్త్ క్లాస్ బసాద్ బచాద్ ఇక్కడ బాగున్నాయి అజ్ వెస్ట్ అని థ్యాంక్స్ అంకిల్ నేను నేను మా తమ్ముడు తిరిగి ఉండి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత సిగరెట్ మళ్ళీ బయట తీసేసారండి ఎంత సంస్కారం అంటే నాకు ఓ అంటే ఓ టెన్త్ క్లాస్ కుర్రాడు ముందు సజనీకాంత్ లాంటి ఆయన సిగరెట్ తాగితే ఇన్ఫ్లుయన్స్ ఉంటారు కదా సజనీకాంత్ సిగరెట్ తాగుతున్నారు అదండి అది చూసాక ఆటోమేటిక్ గా ఒక అలాంటి మీలాంటి సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ని చూసి జనాలు నేర్చుకునేది అదే కదా అది చూసానండి తర్వాత అదే రజనీకాంత్ గారు ఫిలిం సిటీ లో చంద్రముగ్గు షూటింగ్ వచ్చా నేను సెట్ లోకి వెళ్ళా అంత ఫుల్ బాడీ గార్డ్స్ బౌన్సర్ అందరూ ఉన్నారు ఆయన క్యారవాన్ ముందు మా షార్ట్ అవుతుంది వేరే సీరియల్ షూటింగ్ సో వాళ్ళు ఏమన్నారంటే సార్ ఇక్కడ సార్ వచ్చేస్తారండి ఒక అరగంట లోపల షూటింగ్ లో ఉన్నారు సార్ ఈ లోప ఇది ఫినిష్ చేసుకోండి ఈ షార్ట్ నేను కార్ దిగే షార్ట్ కరెక్ట్ గా ఆయన క్యారవాన్ ముందే పెట్టుకున్నాం అంటే ఫిలిం సిటీ కదా సో ఆయన ఇంట్లో అవుతుంది మా రోడ్ మీద సో వాళ్ళు ఏమన్నారంటే కొంచెం క్యారవాన్ రాకుండా ఇలా పెట్టాం ఫ్రేమ్ కానీ నా కార్ కరెక్ట్ గా క్యారవాన్ ముందే ఆగింది అయితే నేను ఆయన అంటే అసలు ఫుర్తం హడావడి బౌన్సర్లు అవకాశం లేదు సరే అనుకుంటే చెప్పొచ్చు మా ఇటీ వాళ్ళకి చెప్పి తీసుకోవచ్చు సరే నాకు ఇష్టం లేదు ఆయన బిజీగా ఉంటారని చెప్పి ఈ లోపు నేను నా షార్ట్ అయిపోయి కార్ ఎక్కానండి ఆయన బయటకు వస్తున్నారు క్యారమాన్ లోకి వెళ్ళడానికి ఆయన చేతిలో ఫోన్ చూసానండి ఆయన చేతిలో ఫోన్ పట్టుకున్నారు నోకియా డబుల్ వన్ డబుల్ జీరో ఇప్పుడు అంటే ఐఫోన్ వాడుతున్నారంటే అప్పుడు అప్పటిదాకా నాకు ఫీలింగ్ అనమాట అసలు అప్పట్లో మనకి జీరో చంద్రముఖిలో దాటి కెమెరా చిన్న చిన్న కెమెరా టూ సిక్స్ జీరో కదా అప్పుడు నేను నేను చాలా తాపత్రయ పడుతున్నా అంటే నాకు బేసిక్ గా ఏంటంటే నాకు కార్స్ చాలా ఇష్టం బయట నా ఫాంటసీ కార్స్ నాకు కార్స్ పెద్ద పడవేసుకు నాకు కార్స్ పర్ఫ్యూమ్స్ ఫోన్స్ చాలా ఇష్టం అండి నన్ను మా జోక్ చేస్తూ ఉంటుంది తప్ప మీరు అందరినీ ఫోన్లు కార్లు మారుస్తారు నన్ను మార్చారు కానీ వదిలేశారు అంటుంది మా వాడి నన్ను అంటే ఎవ్రీ టూ ఇయర్స్ నేను కార్ మార్చే ఇది నా పద్నాలుగో కార్ అండి నేను నా కార్ మార్చేస్తాను అది చెప్తున్నాను అది మావి జోక్ చేస్తున్నా పర్ఫ్యూమ్స్ బాగా వాడతాను అండ్ ఫోన్స్ అండి నేను ఫోన్ మార్చేస్తాను మళ్ళీ సో అలాగా ఎప్పుడైతే నేను అప్పుడే తాపత్రయపడుతున్నాను నెక్స్ట్ ఫోన్ కొనుక్కోవాలి ఈ ఫోన్ అయిపోయింది ఇయర్ అయిపోయింది వాడేసాం వాడే ఎప్పుడైతే తన చేతిలో డబుల్ వన్ డబుల్ జీరో చూశాను ఆయన అగ్ని పటప్పించలే అయిపోయింది రజనీకాంత్ గారే డబుల్ వన్ డబుల్ జీరో వాడుతుంటే మనకు అవసరమా డబుల్ టూ సిక్స్ జీరో అప్పుడు అవన్నీ మోడల్స్ ఉంటాయి సెంటర్ లో కెమెరా అవును చూసి ఇంకా అప్పుడు అండి అప్పుడు ఇంతే ఉండేవి కానీ కాకపోతే అదొక క్రేజ్ క్రేజ్ ఉండేవాళ్ళు కొనుక్కోవాలి సింపుల్ అప్పుడు అమ్మించిన రజనీకాంత్ గారు అంటే సూపర్ స్టార్ ఆయనే అంత సింపుల్ గా డబుల్ వన్ డబుల్ జీరో పెట్టుకుని చేతిలో ఉన్నప్పుడు మనకి ఎందుకు తాపత్రయం అది కొనుక్కోవాలి అంటే ఇవన్నీ ఇవన్నీ లైఫ్ లో నేర్చుకున్నానండి అంటే అంత హంబుల్ గా అలాగే చిరంజీవి గారితో స్టాలిన్ సినిమా చేశానండి ఆయన శ్రీనగర్ కాలనీలో స్టాలిన్ లో మీరు ఒక అమ్మాయిని రాత్రే చూసాను రాత్రి చూసి మా ఇంట్లో నేను కూడా చెప్తున్నా మార్నింగ్ ఇంటర్వ్యూ చేసేది అంటే అవునా కౌశిక్ గారు తెలుసు అని చెప్పేసి అన్నారు మా ఇంట్లో కూడా నాకు ఎంత గుర్తు అంటేనండి నిఖిల్ హాస్పిటల్స్ ఉంది కాలనీ ఇప్పుడు శ్రీనగర్ అక్కడ షూటింగ్ అండి మాములుగా సినిమా షూటింగ్ అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కాల్ ఉంటుంది సరే మామూలుగా అప్పటికే చిరంజీవి గారు స్టాలిన్ సినిమాకి ఆయన చాలా పెద్ద స్టార్ చిరంజీవి గారు అండి స్టాలెంట్ ఫైవ్ మెగాస్టార్ దాట్ అయినా ఉద్దేశం సినిమా ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేసి సార్ సిక్స్ థర్టీకి వచ్చేయండి లొకేషన్ కి అన్నాడు కౌశిక్ గారు సిక్స్ థర్టీ అన్నాడు నేను సిక్స్ థర్టీ ఎందుకు సార్ సిక్స్ ఫార్టీ ఫైవ్ వస్తా అన్న వదిలేండి సార్ సిక్స్ థర్టీకి వచ్చేయండి చిరంజీవి గారు వచ్చేస్తారు ఫస్ట్ మీది చిరంజీవి గారి షాటు సిక్స్ థర్టీకి వచ్చాడు అంటే సేఫ్టీ సిక్స్ థర్టీకి వచ్చాడు అన్నాడు నేను చెప్పాడు కదా బాగోద సేఫ్టీ ఆరు బావుకి వెళ్ళాను అండి మీరు నమ్మరండి నేను వెళ్ళినప్పటికీ చిరంజీవి గారు ఉన్నారండి ఆరు బాబికి పొద్దున్న ఆయన పెద్ద కార్ ఆయన క్రూజర్ ల్యాండ్ క్రూజర్ అండి ఆయన ఆడి శ్రీఆర్ కాలనీ నిఖిల్ హా అప్పట్లో ఆ చిన్న రోడ్డు శ్రీయర్ కాలనీ పెట్టడం లేదండి ఆయన ఆరం బావ్కి వచ్చి కార్లు ఇలా పడుకున్నారు విత్ మేకప్ విత్ కాస్ట్ మీరు మేకప్ వచ్చారండి అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అంటే అలాంటి స్టార్స్ అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు అంత సింపుల్ గా అంత అంత గా ఉన్నప్పుడు మనం ఎందుకు అది మెయింటైన్ చేయకూడదు అంటే పంచువాలిటీ బిహేవియర్ ఇప్పుడు నేను నేను ఐ లుక్ అప్ టు హిమ్ అండి ఆయన మురుగదాస్ గారు నన్ను కౌశిక్ అని మామూలుగా సార్ నమస్కారం సార్ అంటే ఏమయ్యా బాగున్నావా అంటే ఒక ఆనందం మనకి అంటే అలాగే అవసరం లేదు కానీ లేదు జస్ట్ కో ఆయనతో కలిసి పని పనిచేస్తున్నా ఏమన్నా బాగున్నావా అంటే ఒక డైలాగ్ చెప్పానండి బాగా చెప్పావ్యా అసలు వీరుల బాం చిరంజీవి గారు బాగా చెప్పారు మామూలుగా స్వతహాగా నాకు తెలుసు నేను బాగా చేస్తాను దేవుడు దేవుల్లో నాకు కొంచెం పర్ఫార్మెన్స్ ఉందో నాకు తెలుసు మీకు చిరంజీవి గారికి అప్పటికి పరిచయం అంటే మీ బ్రదర్ తో అయితే మూవీస్ చేస్తున్నారు అంటే ఆయన యాంకరింగ్ షో చూసారండి ఆంధ్రలో యాంకరింగ్ షో చేసా ఆంధ్ర వాళ్ళు అది ఆయన చూసేవారట ఆయనకి నా యాంకరింగ్ టైమింగ్ ఇష్టం ఆయనకి అది ఆ మాట చెప్పారు ఛానల్ బాగా బ్రదర్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంటుంది అన్నాడు అసలు ఆ మాట ఆయన చెప్తుంటే ఏదో గాలు ఎగురుతున్నట్టే చిరంజీవి గారు మనల్ని పొగుడుతాడు అంటే మామూలు విషయం తర్వాత ఇదే చిరంజీవి గారితో టూ థౌసండ్ లో క్రికెట్ మ్యాచ్ అయింది సెలబ్రిటీ క్రికెట్ మ్యాచ్ టూ థౌసండ్ త్రీలో ఆయనతో డాన్స్ చేశాను కలిసి నేను క్లిప్ నాయర్ ఇంకా దాచుకున్నాను సిడీలో రామ్మ చిలకమ్మ పాట కే రాఘవేంద్ర గారు కూర్చుంటే ఆయన కింద కూర్చుంటే ఆయన నేను లాక్కొచ్చా వచ్చా చిరంజీవి గారిని కింద నుంచి కూర్చుని లాక్కొచ్చి స్టేజ్ మీదకి వచ్చి రామ్